ఉండకూడదు. దేవుడికి రావాల్సిన మహిమను ఎప్పుడు కూడా ఆయనకి మనము ఇచ్చేవారిగా ఉండాలి. అదే తప్ప ఈరోజు మనకి అవకాశం ఉన్నా కూడా చర్చికి పోలేదు అని అంటే అవకాశాన్ని నువ్వేం చేసావు? దుర్వినియోగం చేసావు. డబ్బులు ఎక్కువ ఉంటే ఏం చేస్తాం? పనికిరాని వస్తువులన్నీ కొంటా ఉంటారు. ఆడవాళ్ళకి మహా పిచ్చి, మాటి మాటికి ఇంటికి ముందు గాజులు వస్తూ ఉంటాయి, గాజులు కొంటారు. ఏమండి, అలాగే ఇంకేవేవో వస్తువులు ఎన్ని ఇంట్లో ఉన్నా సరే ఇంకొక జత, ఇంకొక చెప్పులు, ఏమండి, చెవులు రింగులు, లేకపోతే ఇంకేదైనా హారాలు, గొలుసులు చాలా చాలా కొంటూ ఉంటారు. ప్రతి ఇంట్లో ఉంటాయి, డబ్బా నిండా ఉంటాయి పాడైపోయిన వస్తువులు. తర్వాత ఏమంటారు చెప్పండి? పాడైపోయిన వస్తువులు డబ్బాలో పెట్టుకొని ఎందుకు ఇవి ఉంచావు అని ఎవరన్నా అడిగితే, ఏంటి ఇక్కడ పడేసావు ఇంత మంచిది అని అన్నావు అనుకో, ఆమె ఏమంటారు చెప్పండి? ఏముంది అది పిచ్చిది, ఏది నువ్వు కొనుక్కున్నటువంటి నాకు ఏమంటావు? నువ్వే పిచ్చిది అంటావు. ఎందుకు? అది ఏమైపోయింది? 4 రోజులు వేసుకోగానే నల్లగా అయిపోయింది. నల్లగా అయిపోయేసరికి ఏమైపోయింది? నీ మనసులోకి ఏం పుట్టింది? అంతకుముందేమో మెడలోకి వేసుకొని సరదాగా అద్దంలో చూసుకొని తిరిగినటువంటి అమ్మాయి ఇప్పుడు ఏమంటుంది? పిచ్చిది. పిచ్చిదాన్ని ఎందుకు వేసుకున్నా? అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగాలేదు. అందుకని భార్యాభర్తలు అప్పుడప్పుడు కొట్లాడుకుంటుంటారు, ఎందుకు చేసుకున్నాను నిన్ను అంటారు. అంటే అప్పుడు చూడటానికి బాగున్నావు, ఇప్పుడు బాగాలేవు. తప్పు కదా అది, అలా చేయకూడదు. అందుకనే మరి పాత రోజుల్లో గిల్ట్ నగలు అనేవి లేవు, అంటే డూప్లికేట్ నగలు లేవు. కొనుక్కోలేకపోతున్నారని డూప్లికేట్ నగలు తయారు చేసి బయటకు వదిలి పారేశారు, పిచ్చ పిచ్చగా వచ్చేసింది. ఏమంటే ఎవరిళ్ళల్లో చూసిన ఏ నగలు ఉంటాయి ఇప్పుడు ఎక్కువ చెప్పండి? ఇమిటేషను నగలే ఎక్కువ ఉంటాయి, పారేసి ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో రెండవ విషయాన్ని చూద్దాం. ఆది కాండంలోనే 12వ అధ్యాయము 3వ వచనం. మెస్సియా అబ్రహాము కుమారుడు అనబడుతున్నాడు. అబ్రహాము
నిన్ను ఆశీర్వదించువాని ఆశీర్వదించెదను, నిన్ను దూషించువాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాహాముతో చెప్పు అనగా
ఎవరి ద్వారా ఆశీర్వదించబడతారు?
అబ్రాహాము.
అబ్రహాం. అబ్రహాం అంటే ఇప్పుడు ఎవరికి ఆయన పితరుడు? దేవుడికి. అబ్రహాం సంతానంలో నుంచి ఇస్సాకు, ఇస్సాకు సంతానంలో నుంచి యాకోబు, యాకోబు సంతానంలో నుంచి యూదా గోత్రం, లేయా ద్వారా యూదా గోత్రం ద్వారా యేసు ప్రభు వారు రావటం జరిగింది. కాబట్టి పితరుడైనటువంటి అబ్రహాం, కాబట్టి మెస్సియా అంటే అబ్రహాం యొక్క కుమారుడు అని అర్థం. మత్తయి సువార్త 1:1 ఆ మాట కనబడుతుంది. మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం.
మత్తయి సువార్త.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
చూసారా? అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు.
దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
చూసారా? ఎవరి కుమారుడు? అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడు. ప్రియులారా, ఈ మాట ఎప్పుడో మనం ఆదికాండంలో చూసిన మాట మళ్ళీ తీసుకొచ్చి కొత్త నిబంధనలో రాయటం జరిగింది. కాబట్టి ప్రవచనం ఇవన్నీ కూడా. అలాగే ఆదికాండంలో 17వ అధ్యాయము 17వ అధ్యాయము 19వ వచనం, 17వ అధ్యాయము 19వ వచనం.
దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు.
మెస్సయ్య ఎవరి సంతానం అని చెప్పొచ్చు ఇక్కడ?
ఇస్సాకు.
ఇస్సాకు సంతానం. అబ్రహాం నుంచి ఇస్సాకు వచ్చాడు కదా, ఇస్సాకులో నుంచే కదా వచ్చేసింది.
ఇస్సాకు.
కాబట్టి యేసుప్రభు వారిని అబ్రహాం సంతానం, లేకపోతే ఇస్సాకు సంతానం, యాకోబు సంతానం, యూదా గోత్ర సంతానం అని వరుసగా నేను మనము చెప్పుకోవచ్చు. లూకా సువార్త 3వ అధ్యాయం 34వ వచనం. లూకా సువార్త 3వ అధ్యాయం 34వ వచనం.
యూదా యాకోబుకు, యాకోబు ఇస్సాకుకు, ఇస్సాకు అబ్రహాముకు, అబ్రహాము తెరహుకు, తెరహు నాహోరుకును.
కాబట్టి మెస్సియా ఇస్సాకు సంతానం అనబడతారు. అలాగే మరి యాకోబు సంతానం కూడా అనబడుతుందని మనం ఇప్పుడే చదువుకున్నాం. మా సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనము. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనం.
ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము
నక్షత్రము యాకోబులో ఉదయించను. అంటే ఇప్పుడు ఎవరు కుమారుడు అవుతాడు?
ఉదయించును.
యాకోబు కుమారుడు.
యాకోబు.
వాడు మత్తయి సువార్త 1వ అధ్యాయము మనకి 2వ వచనంలో మాటలు కనబడతాయి. అలాగే ఆదికాండము 49వ అధ్యాయం 10వ వచనానికి వెళ్దాం.
అబ్రహాం
ఆదికాండము రిఫరెన్స్లు రాసుకుంటూ రాసుకోండి. మెస్సియా యూదా గోత్రమునందు జన్మిస్తాడు. 49:10 ఆదికాండం. నెరవేర్పు లూకా సువార్త 3:33 ఉంటుంది.
షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు,
యూదా వద్ద నుండి దండము తొలగదు.
దండము తొలగదు.
ఇప్పుడు రండి లూకా సువార్తలోనికి మనము వచ్చినట్లయితే 3వ అధ్యాయం 33వ వచనం. 3వ అధ్యాయం 33వ వచనం.
నయోసును అమినాదాబును, అమినాదాబు ఆరాముకు, ఆరాము ఎస్రోముకు, ఎస్రోము పెరేసుకు, పెరేసు యూదాకును,
చూసారా? పెరెస్ యూదాకు, యూదా నుంచి యేసు ప్రభు, అలా ఇంకా వరుసగా ఒక లిస్ట్ అనేది అక్కడ వ్రాయబడటం జరిగింది.
యూదా యాకోబుకును.
యేసు ప్రభు వారు ఎవరి కుమారుడు? బైబిల్ ప్రకారంగా మనము యోసేపు మరియల కుమారుడు అంటాం. కానీ బైబిల్ ఏం చెప్పింది ఇప్పుడు? అబ్రహాము కుమారుడు. అంటే విశ్వాసానికి కర్త, విశ్వాసానికి కర్త అయినటువంటి అతని కుమారుడు. అలాగే ఇస్సాకు, అలాగే యాకోబు, అలాగే యూదా, వరుసగా ప్రతి ఒక్కళ్ళకి కూడా అతని కుమారుడు కిందగానే పరిగణించటం జరిగింది. దేవుని యొక్క ప్రేమలో యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనం. మెస్సియా దావీదు సింహాసనము దేవుని యొక్క ప్రేమలో నేను
సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును,
ఏం చేస్తాడు? దావీదు సింహాసనమును రాజ్యం.
రాజ్యమును నియమించును.
ఇప్పుడు ఎవరి రాజ్యం ఇది? యేసు ప్రభు రాజ్యం నిర్మించేశాడు, స్థాపించేశారు ప్రభువారు. ఈ లోకానికి వచ్చి ఆయన యొక్క రాజ్యాన్ని మరి ఎరిగిన వారి అందరికీ కూడా ఆయన యొక్క మరి భటులుగా, ఆయన సహచరులుగా, ఆయన సైనికులుగా మారారు. దేవుని యొక్క ప్రేమలో ఈ జ్ఞాపకం చేసుకుంది. లూకా సువార్త 1వ అధ్యాయము 32, 33 వచ్చిన లూకా సువార్త 1వ అధ్యాయము 32, 33 వచనములు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఇందాక మనం చదువుకుంది అదే కదా, దావీదు యొక్క సింహాసనానికి ఈయన వారసుడు. కాబట్టి దేవుని ప్రేమిస్తున్న ప్రేమ మెస్సియా దేవుని యొక్క ప్రేమలో మనం చూసి కీర్తన గ్రంథము 45వ కీర్తన 6, 7 చరణాలు. 6, 7.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయర్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున
మెస్సియా నిత్యుడును మరియు అభిషేకము చేయబడినటువంటి వాడు, నిత్యము ఉండేటువంటి రాజ్యం. చదవండి 6, 7 వచనాలు.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయర్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడైన చెలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
దేవుని ప్రేమించు. దేవుడు యేసు ప్రభు వారిని ప్రభు అయినటువంటి తండ్రి గారు అయినటువంటి యెహోవా దేవుడు అతన్ని, ఇతను నా ప్రియ కుమారుడు, నేను ఈయనందు ఆనందించుచున్నాను, మీరు ఆయన మాట వినిన ఎడల మీకు మేలు అని ఆకాశం నుండి మరి నూతన నిబంధనలో కూడా యేసు ప్రభు వారి గురించి మాట్లాడటం జరిగింది. కాబట్టి దేవుడు తండ్రి అతనికి నిత్యము తోడుగా ఉన్నాడు. అలాగే మనము నిత్యుడైన ఎప్పుడు కూడా నిరంతరము ఉండేవాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 8 నుండి 12 వచనాలు తర్వాత చదువుకోండి మీరు. అలాగే మెస్సియా మీకా గ్రంథం ప్రకారంగా 5వ అధ్యాయము 2వ వచన ప్రకారంగా ప్రభు అయినటువంటి వారు అంటే మెస్సియా అనేటువంటి దేవుడు మరి బెత్లెహేం అనేటువంటి గ్రామంలో పుడతాడు.
బెత్లెహేము ఎఫ్రాతా, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
కాబట్టి యేసు ప్రభు వారు వస్తారు. చిన్న గ్రామం, కుగ్రామం, చాలా భయంకరంగా ఉండేదంట ఆ గ్రామం అప్పట్లో. అంటే ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా, తాగుడు, సిగరెట్లు, వ్యభిచారం, కొట్లాటలు అండ్ ఇవన్నీ ఉన్నాయి కదా, దొంగతనాలు, అలాగా అన్నీ ఉన్నటువంటి స్థలంలో పుట్టాడు ఆయన. ఆ యొక్క గ్రామంలో నుంచి వచ్చాడు ఆయన. దేవుని యొక్క ప్రేమలో మనం చదువుతూ ఉన్నాం. ఏమండి, లూకా సువార్త 2వ అధ్యాయము 4వ వచనము నుండి చదువుదాం. లూకా సువార్త 2వ అధ్యాయము 4వ వచనం.
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వచ్చి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి
ఎక్కడ? బెత్లెహేములో. కాబట్టి ఇప్పుడు చదువుకున్నటువంటి మీకా గ్రంథం ఎక్కడ? బెత్లెహేములో. కాబట్టి దేవుడు ఎక్కడ పుడతాడో ప్రవచనం ద్వారా చెప్పేశారు. 700 సంవత్సరాల తర్వాత పుట్టాడు. మంచిదే. దేవుని యొక్క ప్రవచనం ఇప్పుడు కూడా ఆగిపోదు, కొనసాగుతూనే ఉంటుంది. అలాగే యెషయా గ్రంథం 7:14లో మరి కన్యకు యేసు ప్రభు వారు పుడతారని మరి ప్రవచనము పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా చెప్తా ఉన్నాడు.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
కాబట్టి ఇక్కడ ఒక కన్యక గర్భవతి అవుతుందని ప్రవచనం చెప్పారు. బైబిల్లో యెషయా గ్రంథములో 66 అధ్యాయాలు ఉంటాయి. మరి సెకండ్ బైబిల్ అంటారు మామూలుగా. మొత్తం బైబిలు 66 గ్రంథాలు. యెషయా గ్రంథాన్ని ప్రత్యేకంగా 66 మరి అధ్యాయాలు ఉంటాయి కాబట్టి ఇది సెకండ్ బైబిల్ అంటారు, లేదా పెద్ద ప్రవక్త. బైబిల్లో పెద్ద ప్రవక్తగా యెషయా ద్వారా అనేక విషయాలు దేవుడు బయలుపరిచాడు. దేవుని యొక్క ప్రేమలో ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ రాయబడినట్టుగా లూకా సువార్త 1వ అధ్యాయం 26వ వచనం నుండి 31వ వచనం దాకా కన్యక గర్భవతి అయి కుమారుని కనింది, అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టారు. చదవండి.
ఆరవ నెలలో గాబ్రియేలు అను దేవదూత గలిలయలోని నజరేతు అను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆ కింద భాగంలో మీకు కనపడుతుంది. కన్యక వద్దకు మరియా, కన్య పేరు మరియా, ఆమెకు పుడతాడని దేవుడు ఆకాశంలో నుండి ఆమెతో మాట్లాడటం జరిగింది.
ఆ కన్యక పేరు మరియా.
మరి అందుకని ఆమెని చాలా మాట్లాడటాం మనం. ఏమనంటే దేవదూత ఏముంది, నీవు ధన్యురాలు అన్నాడు. మరి అలాగే ఆమె పునీతమైనటువంటి స్త్రీ అని అన్నారు. ఎందుకంటే కన్య అంటే పునీతం, అంటే ఎవరు ఆ అమ్మాయి ఇంకా సంసార జీవితానికి రాలేదు, కన్యకగానే ఉంది. అందుకని కన్యక గర్భవతి అయి అన్నాడు. కాబట్టి కన్యక గర్భవతి అంటే ఆ అమ్మాయి ఫ్రెష్గా ఉంది, అంటే ఎటువంటి చెడుతనం అసలు శరీరంలో లేదు. మరి అలాంటి గర్భంలో దేవుడు రూపొందించబడినట్టుగా మనకు కనపడుతూ ఉంది. ఆ మాటల్లో మనకి అతనికి ఏమని పేరు పెడతారంట?
ఇమ్మానుయేలు అని పేరు.
ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా కింద పుట్నోట్లో మీకు రాసింది, దేవుడు మనకి తోడు.
దేవుడు మనకు తోడని అర్థం. దేవుడు మనకు
మరి దేవదూత ఏం చెప్పింది? యేసు ప్రభు వారి పేరు యేసు అని పేరు పెట్టమని చెప్పింది. క్రీస్తు అంటే అభిషిక్తుడు, యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడు. కొంతమంది ఇమ్మానుయేలు పేరు పెట్టుకుంటుంటారు, కానీ వాళ్ళు అసలు చర్చికే రారు. వాడు ఇంటికి తండ్రిగా కూడా ఉండడు. పేర్లు అయితేనేమో దేవుడులో పేర్లన్నీ పెట్టుకుంటున్నారు, కానీ తప్పని చాలాసార్లు చెప్పాను నేను. ఎందుకంటే అవన్నీ ఆయనకి సంబంధించిన పేర్లు, మనం వాటిని పెట్టుకునే అర్హత కానీ పెట్టుకుని నడిచేటువంటి శక్తి కానీ లేవు. ఇంకా మిగతా ప్రవక్తల పేర్లు వాళ్ళు పెట్టుకోండి, అదేం కాదను. ఇంకా నువ్వు నడుస్తావు లేదో అది నీ ఇష్టం, కానీ దేవుడికి ఇచ్చిన పేర్లను నువ్వు మాత్రం పెట్టుకోకూడదు. ఆ ఇమ్మానుయేలుని కానీ, లేకపోతే యేసుబాబుని కానీ, యేసు స్వామిని కానీ, బాలస్వామిని కానీ ఇలాంటివి పెట్టకూడదు.
ఇవన్నీ దేవుడికి సంబంధించి. అంటే దేవుడు అంతటి మనం కాదు కాబట్టి, లేదా దేవుడిలాగా మనం బతకలేం కాబట్టి, మరి లోక సంబంధాలు గారు బతుకుతాం కాబట్టి ఆ పేర్లు మనం పెట్టుకోవాలి. విష్ణు అని పేరు పెట్టారంట ఒక అబ్బాయికి. కానీ వాడు అన్నాడంట వాళ్ళ అమ్మతోటి పెద్దోడైన తర్వాత, అమ్మ విష్ణుమూర్తికి ఎంతమంది భార్యలు అన్నాడంట. ఆమె చెప్పిందంట, హిందువులు కదా చెప్పిందంట. చెప్పేసరికి అట్లయితే నేను కూడా అంతమంది భార్యలు చేసుకుంటాను. అదేంటంటే నువ్వు నాకు ఆ పేరు పెట్టావుగా అన్నాడంట. కాబట్టి రాముడు అని పేరు పెట్టినంత మాత్రాన మంచి బాలుడు కాలేడు, విష్ణు అని పేరు పెట్టినంత మాత్రాన గొప్ప దేవుడు కాలేడు, ఇమ్మానుయేలు పేరు పెట్టుకున్నంత మాత్రాన దేవుడి వైపు చూసి అనేకుల్ని మందిరానికి నడిపించను లేరు. ఎవరికి తోడుగాను ఉండవు, నువ్వు ఇంటి వారికే తోడుగా ఉండవు. ఎందుకు ఆ పేరు నీకు? ఏదో పెద్దవాళ్ళు పెట్టారండి. మరి మొన్న కూడా ఒక ఆటో డ్రైవర్ అదే చెప్తాను. ఏం పేరు అతని పేరు? డేవిడ్ అనుకుంటా, డేవిడ్ రాజు. ఏమయ్యా డేవిడ్ రాజు అని చెప్తున్నావు, నువ్వేం ఆటో నడుపుకుంటున్నావు, దేవుడి సేవ చేయకుండా ఏ సంఘానికి వెళ్తాడు? హెబ్రోన్ అన్నాడు. మరి హెబ్రోన్కి వెళ్తానంటే ఎప్పుడు వెళ్తామంటే క్రిస్మస్కి వాటికి వెళ్తానంట, మిగతా ఆదివారాలు కూడా వెళ్ళాడంట. కాబట్టి ఈ రోజున పేరు పెట్టుకున్నంత మాత్రాన దేవుడిని ప్రేమించినట్టు కాదు, అది ఏదో అలాగ పిలుచుకుంటూ బాగుంటుందని పెట్టుకుంటున్నారు తప్ప. కాబట్టి మెస్సియా బెత్లెహేములోనే పుడతాడు, మెస్సియా కన్యకు పుడతాడు. అలాగే మెస్సియా పుట్టుకతోనే అనేక మంది పిల్లలు హత్యగావించబడతారు. ఈ మాట కూడా ముందుగానే యిర్మీయా ద్వారా వ్రాయబడతా ఉంది. చూడండి దేవుని యొక్క ప్రేమలో యిర్మీయా గ్రంథం 31:15, 31వ అధ్యాయం 15వ వచనం యిర్మీయా గ్రంథం. అలాగే మత్తయి సువార్త
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నది.
ఎక్కడ? రామాలో అంగలార్పు మహారోదన.
మహారోదన.
ఇది ఎక్కడుంది? యెరూషలేములోనే ఉంది. చూడండి, ఆ రామ అని అంటే యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో జరిగిన సంఘటన మత్తయి సువార్త 2వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు. మత్తయి సువార్త 2వ అధ్యాయము.
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని దావీదు హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను.
కాబట్టి యిర్మీయా గ్రంథంలో చెప్పబడిన ప్రవచనము నెరవేరింది అంటాడు ఇక్కడ. యేసు ప్రభు వారు పుడితే మరి యేసు ప్రభు వారిని చంపాలని ఉద్దేశంతో వీళ్ళు జ్ఞానులు వచ్చి మళ్ళా చెప్పలేదు ఆయన. ఎందుకంటే దేవదూత అన్నారు, నువ్వు మళ్ళా వెనక్కి తిరగకుండా వేరే మార్గంలో వెళ్ళిపోమని చెప్పింది. ఆ రకంగా జ్ఞానులంతా వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు వాడి కోపం వచ్చింది, ఏరి ఇంకా రాలేదేంటి వీళ్ళు, కాబట్టి మరి అతను చెప్పిన ఆనవాళ్ళ ప్రకారంగా 2 సంవత్సరాల లోపున్న పిల్లలందరినీ చంపేమన్నాడు. ఎంతమంది అంటే అంతమంది చంపేమన్నాడు. అందులో యేసుప్రభు వారు ఉంటారు. ఎంత మూర్ఖత అండి కదా, చాలా మూర్ఖం, చంపేశారు. అయితే ఇది ప్రవచనం. యిర్మీయా గ్రంథంలో రామాలో అంగలార్పు వినపడుతుంది యేసు ప్రభువారు పుట్టిన తర్వాత. సరే, ముందుకెళ్దాం. దాని యొక్క అర్థం వేరుగా ఉందిలేండి, అయితే ఈ సమయంలో చెప్పడానికి టైం సరిపోదు. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. హోషేయ గ్రంథం 11:1. మెస్సియా ఐగుప్తులో నుండి మరి పిలువబడతాడు. ఐగుప్తు నుండి పిలువబడతాడు.
ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని యెడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచితిని.
అంటే యేసు ప్రభు వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? హేరోదు చంపుతాడని చెప్పినప్పుడు దేవదూత అంది, మీరు ఐగుప్తుకి పారిపోండి అని చెప్పి. ఇప్పుడు ఐగుప్తుకి వెళ్ళాడు. మళ్ళీ ఐగుప్తు నుంచి రావాలిగా, అందుకని ఏమంటున్నాడు, ఐగుప్తులో పెరిగాడు కదా ఈయన కొన్నాళ్ళు, కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమని చెప్తుంది వాక్యము, ఐగుప్తులో నుండి అతను నేను పిలిచింది.
ఐగుప్తు దేశంలో నుండి పిలిచితిని.
మత్తయి సువార్త 2వ అధ్యాయం 14, 15 వచనాలు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 14, 15 వచనాలు.
అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడుండెను.
చూసారా, హేరోదు అంటే రాజు చనిపోయేంత వరకు ఉండి ఆ తర్వాత మళ్ళీ దేవదూత చెప్తుంది, నీవు ఉన్నప్పుడు ఉన్నటువంటి రాజు ఇప్పుడు లేడు, మారిపోయారు కాబట్టి మీరు రండి అని చెప్తారు. అప్పుడు అక్కడి నుంచి నజరేతుకి వస్తాడు ఆయన. గలిలయకి నజరేతుకి ఆయన తిరిగినట్టుగా బైబిల్లో మనకు కనబడుతుంది. ఆది కాండంలో 12వ అధ్యాయము 3వ వచనము 7వ వచనంలో అబ్రహాముకి వాగ్దానం చేసినటువంటి దాని దేశం ఈ యొక్క బెత్లెహేము లేదా యెరూషలేము. 12:3
నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా, యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదనని చెప్పగా,
7వ వచనం. నీ సంతానానికి ఈ దేశం ఇస్తుంది. ఎవరి సంతానం అని ఇందాక చదువుకున్నాం మనం, ఆయన అబ్రహాము కుమారుడు అని మత్తయి 1:1 మనం చదువుకున్నాం. కాబట్టి ఈ సంతానానికి ఈ దేశం ఇస్తాను. కాబట్టి ప్రభువారు ఇప్పుడు ఎక్కడున్నారు? బెత్లెహేములో ఉన్నారు, నజరేతులో ఉన్నారు, గలిలయలో ఉన్నారు, కపెర్నహూములో ఉన్నారు, చాలా చోట్ల ఆయన తిరిగారు ప్రియులారా. కాబట్టి ఆ దేశం ఇప్పుడు ఎవరికి ఇస్తానన్నాడంటే ఆ యొక్క ఇశ్రాయేల్కి ఇస్తాను. మరి ఆ దేశం ఇప్పుడు కూడా ఇశ్రాయేల్దేనంటే ఇశ్రాయేల్దే. మధ్యలో కొంతకాలం పోయింది కానీ ఒక 1950 సంవత్సరాల పాటు, ఆ తర్వాత మళ్ళా వచ్చేసింది. దేవుని యొక్క ప్రేమలో మరి గలతీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో మీకు ఈ మాట కనబడతాం చూడండి. గలతీ పత్రిక 3:16, గలతీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
అబ్రామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానమునకును అని చెప్పక ఇకను గూర్చి అన్నట్లు నీ సంతానమునకు అనెను. ఆ సంతానము క్రీస్తు.
అది అబ్రహాము సంతానము అంటే అది క్రీస్తు అని మీకు ఇక్కడ రూఢిగా కనబడతా ఉంది. ఎలా అవుతాడండి అని అంటే ఆ వంశావళి అలాంటిది, ఆ వరస అలాంటిది, వాళ్ళకి ఇస్తానన్న వాగ్దానాలు అలాంటివి. అలాంటి వాగ్దానాన్ని మరి నెరవేర్పుగా కొత్త నిబంధనలో మనకి చాలా కనబడుతుంది. కాబట్టి కొన్ని విషయాలు మనం చదువుకున్నాం ఇక్కడ. మరి దేవుడి చిత్తం అయితే మరికొన్ని ప్రవచనాలు, మరి అలాగే రిఫరెన్సులు, అలాగే కొత్త నిబంధనలో జరిగినటువంటి సంఘటన రెండింటిని మనము జ్ఞాపకం చేసుకున్నాం. మోకరించాలి, ప్రార్థన చేసుకున్నాం. ఆయన జన్మించిన మాట.